హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈరోజు ఎపిసోడ్ గురించి ఉండింది. ఈ రోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నాలాగే మీకు ఎంతమందికి గూస్ బంప్స్ వచ్చాయో ప్రతి ఒక్కరు వచ్చి కామెంట్ చేయండి ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత. బట్ నిజంగా అంటే ఈరోజు మనం చాలా మాట్లాడుకోవాలి ఈరోజు ఎపిసోడ్లో. అండ్ సుమనన్న పర్ఫార్మెన్స్, అలాగే రీతు చౌదరి గెలిచిన విధానం, అలాగే మనం కళ్యాణ్ సుమనన్నకు అన్యాయం చేసిన విధానం, భరణి గారి ఎఫర్ట్స్ ఈ వీడియోలో ఇవల్ల డిస్కషన్ చేస్తున్నాం. కాస్త ముందుకెళ్ళాక ఫస్ట్ థింగ్ వచ్చేసి నాకైతే ఈరోజు రీతు చౌదరి గేమ్ చూసిన తర్వాత ఇలాంటి అమ్మాయి కదా బిగ్ బాస్కి కావాల్సింది అనిపించింది. బట్ నేను ఒక్కటి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా, వైల్డ్ కార్డ్స్కి అలాగే ఆడియన్స్కి చాలామంది అండ్ డిమాండ్ లేకుంటే రీతు చౌదరి లేదన్నారు. బట్ ఈరోజు ఏమైంది, డిమాండ్ సపోర్ట్ చేయలేదు కదా, డిమాండ్ ఆడలేదు కదా వచ్చి. బట్ రీతు చౌదరి తన ఓన్గా ఆడింది కదా, మరి ఎలా అనిపించింది మీ అందరికీ టాస్క్, తను గెలిచిన విధానం, తను ఆడిన విధానం? బట్ నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే, చాలా బాగా ఆడింది టాస్క్. బట్ ఇలాగే కంటిన్యూ అయ్యి బట్ ఫైనల్కి వెళ్ళింటే బాగుండు. బట్ అనుకోని కారణాల వల్ల మళ్ళీ ఓడిపోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సుమనన్నకు కళ్యాణ్ అన్యాయం చేశారని మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా చాలా పర్సనల్గా అనిపించింది. బట్ బిగ్ బాస్ రూల్స్ తను ఫాలో అయ్యాడు, ఎక్కడ ఫాలో అయ్యాడు? బట్ సుమనన్నను ఆపనంత వరకు ఫాలో అయ్యాడు. బట్ అక్కడ ఆపాలా అని నాకైతే క్లారిటీగా తెలియదు. బట్ నిజంగంటే అది మీకు క్లారిటీగా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా అదైతే నేను బిగ్ బాస్ అనౌన్స్ చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా వినలేదు. బట్ మీరైతే నాకు ఒకసారి తెలియజేయండి కామెంట్లో. అలాగే నిజంగంటే భరణి గారు ఆట చూసిన తర్వాత సీజన్ 9లో చాలా లేట్గా మేల్కొన్నాడేమో అనిపించింది. ఎందుకంటే డే 1 నుంచి ఇలాగే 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 ఆడుకుంటూ వచ్చింటే ఈరోజు టాప్ 5లో కాదు టాప్ 1లో ఉండేవాడు భరణి గారు. నిజంగా ఈరోజు భరణి గారు ఆట చూసిన తర్వాత నాకైతే చాలా చాలా గూస్ బంప్స్ వచ్చాయి. చివరిలో ఒక టాస్క్ జరిగింది అండ్ రీతు చౌదరి అలాగే భరణి గారు వీళ్ళిద్దరు టాస్క్ చూసిన తర్వాత నిజంగా బిగ్ బాస్ ఒకే ఒక్క ఎపిసోడ్తో గూస్ బంప్స్ తెప్పించింది అబ్బా. అలాగే సుమనన్న టాస్క్, కళ్యాణ్ టాస్క్ కూడా చాలా గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే నిజంగా. అంటే నాలాగే మరి మీకు ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ చూసి వచ్చి ప్రతి ఒక్కరు నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈరోజు సంచాలక్స్ కూడా చాలా చాలా మంచిగా చేశారు. డెమాన్ పవన్ అండ్ సంజన గారు అండ్ తనుజ గారు ముగ్గురు చాలా చాలా బాగా చేశారు. బట్ ఈరోజు ఇమానియల్కి అనుకున్నంత అవకాశాలు రాలేదు. అంటే అవకాశం వచ్చింటే చాలా బాగుండని నేనైతే అనుకుంటున్నా. టికెట్ ఫినాలే ఎవరు గెలిచారనేది మీకు ఈ వీడియోలో చివరిలో ఒక క్లారిటీగా ఇస్తున్నా. బట్ నా అంచనా ప్రకారం అయితే కళ్యాణ్ గెలిచాడని చాలా మంది అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకైతే తెలియదు. అండ్ భరణి గారికి అండ్ కళ్యాణ్కి మరి టాస్క్ పడిందంట. బట్ అది చాలా పెద్ద ఫిజికల్ టాస్క్, మరి అది ఇంకా లైవ్లో నడుస్తూ ఉంది అనుకుంటా నాకైతే. మరి అది ఎంతవరకు అయితే ఇంకా క్లారిటీ తెలియదు. నా అంచనా ప్రకారం కళ్యాణే గెలిచింటాడేమో. బట్ కళ్యాణ్కి గెలిచడం వల్ల చాలా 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 పెద్ద నష్టం వచ్చి పడింది ఇక్కడ.
ఎందుకంటే already Kalyan winner material, but Bharani గారు గెలిచింటే చాలా బాగుంది అనిపించింది. నాలాగే మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే భరణి గారు కూడా ఈ వారం చాలా కష్టపడ్డాడు, అందుకే నేను గెలిచారనుకుంటున్నా. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి భరణి గారు డే 1 నుంచి ఇలాగే ఆడింటే టాప్ 1లో ఉండేవాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు? నేనైతే పక్కా 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఇలాగే ఆడింటే ఖచ్చితంగా టాప్ 1లో ఉండేవాడు. బట్ ఈరోజు నిజంగా అంటే సుమనన్నకి అన్యాయం జరిగిందని ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా చాలా అన్యాయం జరిగింది. అక్కడ కళ్యాణ్ వాపకుంటే డెఫినెట్గా సుమనన్ననే గెలిచాడు. బట్ సుమనన్న ఓడిపోలేదు, అది బిగ్ బాస్ హౌస్ వరకే ఓడిపోయాడు. ఆ జనాల దృష్టిలో ఎప్పుడో గెలుచుకున్నాడు సుమనన్న. ఎందుకంటే తనకి అంత ఫిజికల్ టాస్క్ వచ్చినా కూడా తన బాడీ లేకున్నా కూడా చాలా మంచిగా గేమ్ ఆడాడు. నిజంగా ఈరోజు టాస్క్ చూడండి వెళ్ళి ఒకసారి, నిజంగా చాలా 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 బాగా ఆడాడు. అలాగే నిన్న టాస్క్లో కూడా మనం తనుజతో ఎలా పోరాడాడో మీ అందరికి తెలుసు. అలాగే చివరిలో రీతు చౌదరి కూడా మన భరణి గారితో గెలిచిన తర్వాత తను నిజంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకు నిజంగా ఆ టాస్క్ మీకు ఎంతమందికి గూస్ బంప్స్ వచ్చాయో లేదో తెలియదు, కానీ నాకైతే చాలా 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 గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే చాలామంది అన్నారు రీతు చౌదరి డిమాండ్ పవన్ లేకుంటే రీతు చౌదరి లేదు, బిగ్ బాస్కి లవ్ ట్రాక్ నడపడానికి వచ్చిందని. బట్ ఆ వల్ల అంచనాలను తలదంటూ ఈరోజు గెలిచి చూపించింది. రీతు చౌదరి అంటే ఏంటో ఈరోజు ప్రతి ఒక్కరికి చూపించింది. బట్ చాలామంది అనుకోవచ్చు రీతు చౌదరి నేను ఎక్కడికో తీసుకెళ్తున్నాను, బట్ ఎవరు గేమ్ ఆడితే వాళ్ళని మనం పొగడక తప్పదు. ఎందుకంటే మనం ఏం చేయలేం, గేమ్ అలా ఆడింది. మరి నాలాగే మీకు ఎంతమంది మనం ఏం చేయలేం, గేమ్ అలా ఆడింది. మరి మీరైతే మీకు ఎలా అనిపించిందో తెలియదు, నాకైతే చాలా గూస్ బంప్స్ వచ్చాయి. నాకు గూస్ బంప్స్ కూడా ఎందుకు వచ్చాయంటే చాలామంది ట్రోల్స్ చేశారు డెమాన్ లేకుంటే రీతు చౌదరి లేదని. బట్ ఈరోజు డెమాన్ వచ్చి ఆడలేదు కదా టాస్క్, బట్ రీతు చౌదరి హోన్గా ఆడింది, హోన్గా గెలిచింది, హోన్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే డెఫినెట్గా. ఎందుకంటే నాకైతే చాలా బాగా ఆడింది తను. మనం ఎప్పటికైనా పోరాడిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేము. అలాగే సుమనన్న కూడా ఈరోజు సుమనన్న టాస్క్ కూడా నాకు చాలా గూస్ బంప్స్ వచ్చాయి టాస్క్. ఈరోజు ఓవరాల్గా ఎపిసోడే గూస్ బంప్స్. బట్ నాలాగే మీకు ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి ఎపిసోడ్. నాకైతే పర్సనల్గా ఈ వారం ప్రతి ఒక్క కంటెస్టెంట్ టికెట్ ఫినాలే టాస్క్ ప్రాణం పెట్టి గేమ్ ఆడారనిపించింది. మరి నాలాగే మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఏ కంటెస్టెంట్ ఎక్కడ ఎప్పుడు కాంప్రమైజ్ కాలేదు టికెట్ ఫినాలే విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు ప్రాణం పెట్టి ఆడారు. నిజంగా చాలా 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 బాగా ఆడారు టాస్క్. బట్ ఎక్కడో హిమాలయలకు అవకాశాలు చాలా తక్కువ వచ్చాయేమో అనిపిస్తుంది మరి నాకైతే. నిజంగా పర్సనల్గా ఈ వారం హిమాలయన్ అన్న కంటెంట్ కానీ అంతగా మనకైతే ఎపిసోడ్లో రాలేదు. ఎందుకంటే టికెట్ ఫినాలే టాస్క్ అయిన కాంచి చూస్తే హిమాలయలకు అనుకున్నంత అవకాశాలు రాలేదు నిజంగంటే. బట్ అండ్ నిజంగా ఇక్కడ మీరు అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే రీతు చౌదరి మాస్టర్ మైండ్కి నేనైతే అందరూ ఫిదా కావాల్సిందే. కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయరు కదా నిజం చెప్పండి. టికెట్ ఫినాలేకి రీతు చౌదరి టాప్ 3 వరకు వస్తుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేసే ఆల్రెడీ. ఎందుకంటే రీతు మైండ్ సెట్ చాలా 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 మెచ్యూరిటీగా ఆలోచించింది.
బట్ నాలాగే మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ వీడియోస్ కోసం నాలాంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతుంది అండ్ డిమాండ్ పవన్ రీసెంట్గా నేను వీడియో చేశాను. ప్రతి ఒక్కరు ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చితే అండ్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఆ వీడియోకి సపోర్ట్ చేయండి, చాలా వైరల్ అవుతుంది.